దత్త జయంతి పురస్కరించుకొని స్థానిక శ్రీ షిరిడి సాయి మందిరంలో దత్త పారాయణ సప్తాహం ఈరోజు ప్రారంభమైంది. నూట ఎనిమిది మంది భక్తులు పాల్గొని పారాయణం చేస్తున్నారు. ఆలయ నిర్వాహకులు పారాయణంకు సంబంధించిన పూజా ద్రవ్యాలు సమకూర్చుతున్నారు. అనంతరం పారాయణం చేసే భక్తులందరికీ ప్రతిరోజు భోజనం కూడా అందిస్తున్నారు. ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై అనగా దత్తమూర్తులను ప్రతిష్ఠించి విశేష పూజలు జరిపారు. ఈనాటి కార్యక్రమంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ, ఆలయ అర్చకులు వేనయ్య బృందం, ఆలయ అధ్యక్షుడు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, తౌటు రవిచంద్ర, కంచి కిషన్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, సిరిపురం రాజలింగం తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ చక్కెరను ఖర్జూర పండు ఇచ్చినారు గణపతి ముందుంచి. ఆ ఖర్జూర పండు పైన కొద్దిగా చక్కెరను వేసి స్వామికి ఆరగింపు నివేదన చేయండి. ప్రోక్ష్య పరిశిచ్య సత్యం త్వక్తేన పరిశించ ప్రియరూప సుందర మంగళం మోదకార్చిత మంగళం సన్మోదదాయక మంగళం వాదవర్జిత బోధకారకనాద రూపక మంగళం శ్రీగజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం మహాగణపతయే నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి. నేత్రరక్షామేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నకాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. గజానన మహారాజ్ की, విఘ్నేశ్వర భగవానికి, గణపతి బొప్ప. ప్రార్థన నమస్కారమాకం దియో ధర్మాదిగోచరః ప్రేరయేత్తస్య యద్వర్గస్తద్వరేణ్యముపాస్మహే. గంధద్వారాం దురాధర్షామి చ పుష్టాంకరేషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం దామిహోపహ్వలే శ్రియం పరిమళగంధం సమర్పయామి. ఆప్యాజస్వ సమేతుడే విశ్వరః సోమవృష్ణియం భవావాజస్య సంగధే క్షీరేణ స్నపయామి. పునః పవిత్రేణ వసో సూర్యశ్చ రశ్మిభిః దేవస్య త్వేతి కుశోరకం దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం భూష్ణోహస్తాభ్యాం దధిక్రావన్నో కార్షం. ఓం దధిక్రామన్నో కార్షం జిష్ణోరశ్వస్య వాజినః సురభినో ముఖాకరప్రణాలోకం శిరార్షద్ దధ్నాస్నబలామి ఘృతం విభిక్షరే ఘృతమస్వజో నిర్ఘృతే శ్వాయ పంచవదన కమల శోభితాయ సోమసూర్యాగ్నినేత్ర శుభదమంగళం. భూతనాథ మంత్రకూటపురజనావాశ్రితాయ గౌతమీ తీరవాస కళయ మంగళం. రాజలింగ విగ్రహాయ రత్నఖచిత భూషణాయ రామలింగేశ్వరాయ రమ్యమంగళం. ఫాలలోచనాయ లోకపాలనాయ శంకరాయ నీలకంఠ నిర్మలాయ నిత్యమంగళం. జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం. భయ నివారణాయ మాం పాహి మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి నిత్యం. శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సంతరగుం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. మంగళం భగవాన్ విష్ణుర్మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయతనం హరిః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నమోస్తుతే. ఆనంద కర్పూర మంగళ మహానీరాజన దీపం దర్శయామి. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి. నేత్రరక్షాం ధారయామి. పోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. చందనేన కరోద్వర్తనం సమర్పయామి. ముఖవాసార్థే తాంబూలం సమర్పయామి. పూగీఫలసమాయుక్తం నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో అనంతపుణ్యంబికే కోడ్యానపీఠనిలయే చాముండాయే సుమంగళం ప్రపంచ సృష్టిరక్తాంతి పంచకార్యదురంధరే పంచబ్రహ్మాసనే తుభ్యం చాముండాయే సుమంగళం. దివ్యకర్పూర ఆనందమంగళ మహానీరాజరూపం దర్శయామి. జలేన ముఖే ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవి వందనం సమర్పయామి. నేత్రరక్షాం ధారయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. మహాలక్ష్మ్యై చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. పాదారవిందయోః వేదోక్తస్తుతే మేధాసి దేవి విదితా కిల శాస్త్రసార దుర్గాసి దుర్గభవసాగరణౌరసంగ శ్రీకైటభారి హృదయేకకృతాధివాస గౌరీ త్వమేవ శశిమౌళికృత ప్రతిష్ఠా. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. అనేన గౌరీ పూజనేన భగవతి సర్వాత్మిక మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి గౌరీ ప్రీయేతాం ఇత్యక్షదోరకం సృజేద్ గౌరీ ప్రసాద తథాస్తు. మన కొంచెం కుంకుమ వేసుకోండి.
జై జగన్మాత. తరంగ అఖండ దీపారాధనం కరిష్యే. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. సద్గురు దత్తాత్రేయ స్వామి పరబ్రహ్మణే నమః. స్థానిక కృష్ణానగరంలోని షిరిడీ సాయినాథుని ఆలయంలో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని నేటి నుంచి ఏడు రోజులుగా సప్తాహ దీక్ష చేత నూట ఎనిమిది మంది భక్తుల చేత సద్గురు దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర పారాయణం ప్రారంభమైంది. ఈ పారాయణంలో పాల్గొన్నటువంటి సమస్త జనావళికి సద్గురు దత్త వారు ధర్మ ప్రచారణకై, ధర్మస్థాపనకై పరమాత్మ ఏదో ఒక రూపాన్ని, అవతారాన్ని ఎత్తుతుంటాడు. అత్యంత ప్రత్యక్ష ఫలప్రదమైన స్వరూపము పరబ్రహ్మతత్వము కలికాలంలో దత్తాత్రేయ స్వామి వారు ఒకరైతే, ఇంకొకటి వెంకటేశ్వర స్వామి వారు. కలవు వెంకటనాయక అని, కలవు శ్రీపాద శ్రీవల్లభ అని రెండు అవతారాలుగా, ఒకటి భోగమూర్తిగా, రెండవది యోగమూర్తిగా పరబ్రహ్మ పరమాత్మ రూపాన్ని ధరించినాడు. కనుక అటువంటి ఒక భోగమూర్తిలో ఉండేటువంటి నివేదనలు కానీ, ఆరాధనలు కానీ, ఉత్సవాలు కానీ భోగమూర్తిలో మనం చూస్తున్న యోగమూర్తిగా దత్తాత్రేయ స్వామివారు అవతరించి ఆ భోగమూర్తిని దర్శించుకునేందుకు ధర్మ మార్గంలో మనం నడవాలని ఆయన్నే ఒక ఇరవై నాలుగు మంది గురువులను ఎంచుకొని ధర్మ ప్రచారం కోసమై, ధర్మస్థాపన కోసమై అవతారాన్ని ఎత్తినటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం యొక్క మూల గ్రంథమే సద్గురు చరిత్ర. అటువంటి చరిత్ర పారాయణం చేసేటువంటి భక్తులకి, చూసినటువంటి భక్తులకి, చూపిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మనస్సులో ఎప్పుడు ధర్మాన్ని పాటించేటువంటి దృఢ సంకల్పాన్ని పరమాత్మ ఇవ్వాలని మనసారా ప్రార్థన చేస్తూ రోజు నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవం పౌర్ణిమ దత్తాత్రేయ జయంతి పంచామృత అభిషేకంతో సంపూర్తి అవుతుంది. కనుక అవకాశమున్న ప్రతి ఒక్క భక్తులు చివరి రోజున స్వామిని సేవించి స్వామి ప్రసాదంగా అన్నదానంలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావలసిందిగా సాయినాథ సేవా సమితి ట్రస్ట్ వారు పేరు పేరున అందరినీ ఆహ్వానిస్తున్నారు. అందరికీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహముతో పాటు సాయినాథుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కూడా కలగాలని కోరుతూ దత్తాత్రేయ భగవానికి జై.
కర్మసాక్షి అవిఘ్నకృతోస్మిన్ సన్నిధిం కురు. అఖండదీపదేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. నమస్కరోమి. చెప్పండి. సూర్యగ్రహారాధనే వినియోగః. సూర్యారిష్టేన సంప్రాప్తే సూర్యపూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతరే. ఓం ఆసత్యేన రజసా వర్తమానో యోజ.